మీరు చూస్తే చెల్లెలు ఆ రోజు జగనన్న బాణం జగనన్న వదిలిన బాణం ఏమైంది రోజు ఏమైంది తిరిగి జగనన్న పైన తిరుగుతా ఉంది వాళ్ళ ఇంట్లో ఉండే వ్యవహారం మనకు సంబంధం అంట నేనే ఆడిస్తున్నానంట అంటే ఆ రోజు కూడా నేనే పాదయాత్ర దగ్గర ఇప్పుడు నేనే పాదయాత్ర ఆవిడని తిరుగుబాటు చేశాను అంటే సిగ్గు ఎగ్గు లేకుండా చెప్పిన అబద్ధాలు చెప్పకుండా కళ్ళారపకుండా అబద్ధాలు చెప్పే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ఆ రోజు రిలయన్స్ మీద వైఎస్ఆర్ ను చంపింది రిలయన్స్ అని దాడులు చేశారు జ్ఞాపకం ఉందా మీకు అప్పట్లో తర్వాత ఏం చేశాడు రిలయన్స్ అధినేత వస్తే నత్వాని వాళ్ళ మనిషికి ఎంపీ రాజ్యసభ ఇచ్చాడు ఉందా మీకు అది విశ్వసనీయత ఇలాంటి విశ్వసనీయత ఉండే వ్యక్తిని ఏమన్నా నాకైతే అర్థం కాలేదు నిన్న మొన్న మీరు ఒకసారి చూస్తే ఒక మాట మాట్లాడుతున్నాడు పెత్తందారులకి పేదవాళ్ళ మధ్య యుద్ధం అంట ఏంటో నాకు అర్థం కాలే ఇది అంటే ఏం చేసినా జరిగిపోతుందనుకుంటున్నాడు దేశంలోనే ఎక్కువ సంపద ఉండి ఎక్కువ ఆదాయం వచ్చే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఐదు వందల పది కోట్ల రూపాయలన సంపద దేశంలో ఉండే అందరూ ముఖ్యమంత్రుల ఆదాయం ఎంతుందో దానికంటే ఎక్కువ ఆదాయం సంపద ఇనికుంది నేను అడుగుతున్నా ఇప్పుడు ఐదేళ్లలో మీ ఆదాయం పెరిగిందా మీ ఆదాయం ఆయన ఆదాయం పెరిగింది ఎట్లా పెరిగిందో మీకు చెప్పాలి కదా ఇప్పుడు చెప్పే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉందా అని అడుగుతున్నా చెప్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా తమ్ముడు ఎక్కడ చూసినా దోపిడి ఇలాంటివన్నీ చేసి ఇష్టానుసారంగా పెంచుకొని ఈయన వీళ్ళ మనుషులందరూ కూడా దోపిడీ చేసే పరిస్థితికి వచ్చారు